Global star Ram Charan నటించిన political action thriller Game Changer star director Shankar దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యొక్క మూవీ సంక్రాంతి కానుకగా థియేటర్లో సందడి చేసేందుకు వస్తూ ఉంది. ఇక ఇప్పటికే విడుదలైన సాంగ్స్కు ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. తాజాగా ఈ యొక్క పాటకు సంబంధించి మూవీ టీం ఓ ఆసక్తికర విషయాన్ని వెల్లడించింది. తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ చూస్తే ఫుల్ యాక్షన్ అండ్ పొలిటికల్ స్టోరీగానే తెరకెక్కినట్లు తెలుస్తూ ఉంది. ఫైట్స్, డైలాగ్స్ మెగా ఫ్యాన్స్కు గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. రామ్ చరణ్, ఏజే సూర్య మధ్య సన్నివేశాలు ఆడియన్స్లో అంచనాలు మరింత పెంచేస్తూ ఉన్నాయి. నువ్వు ఐదు సంవత్సరాలు మాత్రమే మినిస్టర్, నేను చనిపోయే వరకు ఐఏఎస్ అనే డైలాగ్ గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్కు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ట్రైలర్ చివరిలో వచ్చే అర్థమైందరా రాకీరా సార్కిరా అనే డైలాగ్ ఏజే సూర్యతో చెప్పే డైలాగ్ మెగా ఫ్యాన్స్ను అలరిస్తూ ఉంది. దాదాపు రెండు నిమిషాల నలభై సెకండ్ల పాటు ఉన్న గేమ్ చేంజర్ ట్రైలర్లో ఫైట్స్, విజువల్స్, శంకర్ మార్క్స్ కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్పై అభిమానుల్లో భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్ కూడా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. శంకర్ దర్శకత్వంలో వస్తున్న మూవీ కావడంతో కోలీవుడ్లో కూడా ఈ యొక్క మూవీ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక శ్రీ వెంకటేశ్వర బ్యానర్పై ప్రముఖ ప్రొడ్యూసర్ దిల్ రాజు అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతూ ఉంది ఈ యొక్క చిత్రం. ఇక తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన ప్రముఖ దర్శకుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. రామ్ చరణ్ గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఎస్జే సూర్యకు మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ, అలాగే కలెక్టర్ హోదాలో మీరు చెప్పిన డైలాగులు కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.